నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ 2025 ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మనం వరల్డ్ వైడ్ చూసుకున్నట్టయితే భూకంపాలు చూసాము, రకరకాల వింత జీవులన్నీ కూడా సముద్రంలోంచి బయటికి రావడం చూసాము.
యా,
అండ్ ఇప్పుడు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయనట్టుగా ఈ యుద్ధాలు వార్లు కూడా జరుగుతున్నాయి. అసలు ఇది దేనికి సంకేతం?
అవునమ్మా. ఒక విషయం ఏంటంటే అమ్మా, మనం 50 days బ్యాకే మీరు కావాలంటే యూట్యూబ్లో చూసుకోవచ్చు, విశ్వవసునామ సంవత్సరానికి సంబంధించిన విషయంలో వాళ్ళు నన్ను అడిగారు, ఏమంటే ఏమైనా కరోనా లాంటి, ఎందుకంటే కాల్సర్ప యోగంలోకి వెళ్తున్నాయి, కుజుడు నీచంలోకి వెళ్తున్నాడు, కరోనా లాంటి జబ్బులు ఏమైనా వస్తాయి అంటే కరోనా లాంటి జబ్బులు ఏం రావు, కానీ కొంచెం యుద్ధ సంబంధించిన వస్తుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. మీరు కూడా చూసే ఉంటారు, చూసి చెప్తాను.
అదే నేను కూడా చూసాను. అది ఎలా తెలుస్తుంది ముందే?
దానికి కూర్మ చక్రము అంటారు. మనకి జన్మజాతకం మనుషులకి అంటే మామూలుగా ప్రాణులు చూసేటువంటి ఇది వేరు, దేశాలకు చూసేటువంటి చక్రం వేరుగా వేస్తారు. కూర్మ చక్రం కనుక చూసుకుంటే నార్థన్ సైడ్స్ అంటే మనకి జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఈ పాకిస్తాన్ కావచ్చు, ఇటువైపు ఉండేటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా శని సంచారం జరుగుతుంది. మనకి మీనంలోకి శని వెళ్ళాడు. సో మీనంలో ఉండే శని ఏమిటి అంటే, శని జీవకారక రాశుల మీద ఉన్నాడు. అంటే మీన రాశిలో ఉంటూ ధనస్సు రాశిని చూడడము, గురువుని చూడడం. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొంచెం ధర్మం తప్పుతుంది. అది కాకుండా కొన్ని అటాక్స్, ఎందుకంటే కుజుడు నీచంలో ఉన్నాడుగా, అందుకని పోలీసు డ్రెస్సుల్లోనే వాళ్ళు వచ్చి అక్కడ అమాయకుల్ని అసలు సరదాగా తిరగడానికి వచ్చారు. వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి శత్రుత్వం లేదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు కనీసం.
అవును. అవును.
అలాగా మతం పేరు అడిగి మరీ చంపేయడం జరిగింది వాళ్ళని. అది చాలా బాధాకరమైన విషయం. దానికి సరైనటువంటి సమాధానం మన వాళ్ళు చెప్పారు కూడా. ఇద్దరు ఆడవాళ్ళు ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో మొత్తం అక్కడ నేలమట్టం చేసి కూడా వచ్చారు.
అవును.
అది చాలా హ్యాట్స్ ఆఫ్ విషయం చెప్పాలంటే. అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కడా కూడా యుద్ధం అనేటువంటిది కాదు, ఇది ఇదంతా కూడా అటాక్సే.
అవును.
అయితే ఇక్కడ చాలామంది ఏమిటండి మరి ఇది ఇంక ఇక్కడికి ఆగిపోతుంది అనుకుంటున్నారు, కానీ 2.5 years ఉందమ్మా దీని ప్రభావం.
2.5 years.
ఇంకా చెప్పాలంటే 5 years వరకు ఉంటుంది, బట్ 2.5 years ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఏమిటి, ఇప్పుడు ఒక చిన్న విషయం ఇక్కడ ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు మా దగ్గర ఉగ్రవాదులు లేరని చెప్తూనే మళ్ళీ వాళ్ళందరూ రోడ్ల మీద తిరగడం, గన్నులు పట్టుకొని మీరు చూడండి కావాలంటే, ఎంత ఆశ్చర్యకరమైన విషయం.
అవును. అవును.
అంటే మిలిటరీ వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఆర్మీ వేరు, ఉగ్రవాదులు వేరు అనుకుంటున్నాం, కానీ రెండు ఒకటే అన్నట్టుగా చూపిస్తుంది నాకైతే.
అవును.
అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇది పర్టికులర్గా ఎటువంటి వాటికి దారితీస్తుంది? ఈ మీనంలో ఉండేటువంటి శని కానివ్వండి, కుజుడు నీచంలో ఉండడం కానివ్వండి, రేపు పొద్దున మన కుజుడు 6వ తేదీ నుంచి అంటే జూన్ 6వ తేదీ నుంచి సింహంలోకి కూడా వస్తాడు. సింహంలోకి వచ్చి కుజకేతువులు కలిసి ఉంటారు. ఆ సమయంలో ఈ మన దేశంలో ఉండేటువంటి కొన్ని ప్రార్థనా మందిరాల మీద కూడా ప్రభావం ఉంటుంది. 6 దాకా అక్కర్లేదు, 6 కంటే ముందే, అంటే మనకి మే ఎండింగ్ నుంచే వీటి ప్రభావాలు ఉంటాయి, కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి అంటే పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, అంటే మన క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రదేశంలో ప్రత్యేకంగా, ఎందుకంటే అమ్మ కేతువు సిగ్నిఫైస్ పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఆధ్యాత్మిక కేంద్రాలని కేతువు సూచిస్తాడు. అంటే మీ ఎవరి జన్మజాత చక్రంలో కేతువు సంబంధం ఉందనుకోండి, వాళ్ళకి గృహ సంబంధం ప్లేస్లో, వాళ్ళకి మీ ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంది కదా అని చెప్పొచ్చు. అలాగే కేతువుకి కుజుడు కనెక్టివిటీ వచ్చి అది కూడా అగ్నితత్వ రాశిలో వచ్చినప్పుడు, సింహరాశిలో కలుస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇది పర్టికులర్గా రాబోయే 2-3 మంత్స్ కూడా కొంచెం ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలు, ఆధ్యాత్మిక తీర్థాలు ఇప్పుడు జరిగేటువంటి ప్రదేశంలో గవర్నమెంట్ సెక్యూరిటీని పెంచాలి, గుర్తుపెట్టుకోండి. మరొకటి ఏంటంటే ఈ కేతు ఎప్పుడైతే మనకి వస్తున్నాడో మనకి ఈ సింహరాశిలోకి, సింహరాశి అనేటువంటిది గవర్నమెంట్ అధికారులు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, రకరకాల దేశాలని ఏలేటువంటి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, కేవలం మన దేశంలో వాళ్ళకనే కాదు. ఖచ్చితంగా ఆ దేశ నాయకులకి బదిలీలు, మార్పులు, దిగిపోవడం, ఇంకోళ్ళు మారడము, చీలికలు ఏర్పడడం కూడా ఇస్తుంది కాంబినేషన్ అనేది. ఇంకొక మీరు అనొచ్చు, ఏమంటే ఎంతసేపు అబ్బాయి ఈ గోలేనా, ఎంతసేపు మంచి కూడా లేదా అంటే మంచి ఖచ్చితంగా ఉంది. ఏమిటా మంచి అంటే 100కి 100% మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ జూన్ నుంచి పెరుగుతుంది. ఎందుకంటే మీరు చూసినట్లయితే 1.5 ఇయర్ బ్యాక్, అంటే మన గొప్పతనం ఏం లేదు, మహర్షులు మనకి ఇచ్చినటువంటి గొప్ప శాస్త్రం ఇది. సో అందులో చాలా స్పష్టంగా 1.5 ఇయర్, రాబోయే 1.5 ఇయర్ రియల్ ఎస్టేట్ యొక్క రేట్లు ఆగుతాయని చెప్పుకున్నాం. ఎందుకంటే అమ్మ నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ మన్సాన్పల్లి అని ఇక్కడ ఒక ఏరియా ఉంటుంది, 3-3.5 ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్కి ఎవరికో ల్యాండ్ కావాలంటే వెళ్తే అక్కడ 40 లక్షలు 50 లక్షలు ఎకరం దొరికింది. నేను జస్ట్ ఒక 9-10 మంత్స్, ఒక 1 ఇయర్ తర్వాత వెళ్తే 3 కోట్లు 5 కోట్లు అయిపోయింది. అంటే ఒక 1 ఇయర్లోనే ఆల్మోస్ట్ మీకు ఒక 5-6 రెట్లు, అంటే దాదాపు 10 times పెరిగిపోయింది. మరి 1.5 ఇయర్ నుంచి అదే రేటు ఉన్నాయి అక్కడికి వెళ్తే. కారణం ఏమిటి అంటే వెరీ క్లియర్లీ మనకు మైథునీ జ్యోతిష్యం అని ఉంటుంది, ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో. ఆ మైథునీ జ్యోతిష్యం పరంగా కేతువు ఎప్పుడైతే కన్యారాశిలో ఉన్నాడో ఆ కేతువు కన్యారాశి వల్ల భూతత్వ రాశుల్లో ఉండడం వల్ల ఆగిపోయాయి. ఇప్పుడు ఆ కేతువు కన్య నుంచి సింహంలోకి వెళ్తున్నాడు. సింహంలోకి వెళ్ళడం వల్ల ఏమిటి అంటే ఈ కన్యరాశిలో ఉండే కేతువు పోయినందుకు భూ సంబంధించిన కొంచెం రేట్లు పెరుగుతాయి, అంటే ఇండివిజువల్ హౌసెస్ పెరుగుతాయి, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకోవాలనే ఆలోచన పెరుగుతుంది. ఇప్పుడు యుద్ధాలు ఇలా అంటే ఒక రకమైన అటాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకవేళ పొరపాటున ఏదైనా సరే జరిగితే బంకర్ కట్టుకుంటే మనకి ఇండివిజువల్ హౌస్ అయితే బాగుంటుంది కదా అని ఆలోచన విధానం పెరుగుతుంది.
అట్లాంటివి పెరుగుతాయి. సో అందుకని రేట్స్ ఇంకా హైక్ అవుతాయి ఇక్కడ నుంచి.
అవును.
అంటే ఎప్పుడో పాపం ఈ మధ్య ఎవరైనా కొన్న వాళ్ళు అయ్యో పెరగట్లేదని బాధపడేటువంటి వారికి ఒక రకంగా ఏంటంటే రియల్ ఎస్టేట్ ఉంటేనే బాగుంటుంది, మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది, అదొకటి ఉంటుంది.
అవును అవును.
ఒక రకంగా బాగా హై అయిపోయినటువంటి గోల్డ్ రేట్ కొంత ఆగుతుంది, కొంచెం తగ్గుతుంది, ఇట్లాంటివి కూడా ఉంటాయి గోల్డ్ రేట్. ఎందుకంటే సింహరాశిని గోల్డ్గా అంటే గురువు రవి గోల్డ్ కారకుడుగా తీసుకుంటారు. సో అందుకని కేతు అక్కడికి వెళ్తున్నందుకు దానికి కొంతవరకు ఆగుతుంది, దాని యొక్క రేట్ అనేటువంటిది ఆగడం, కొంచెం తగ్గడం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఈ రాసుల్లో ఈ గ్రహాలు తిరుగుతున్నప్పుడు మరి ప్రభావం ఎటువంటి వాటి మీద ఉంటుంది అంటే, ఒకటి ఈ గురురాశుల్లో శని యొక్క సంచారం అవుతున్నందుకు కొన్నిసార్లు కొన్ని కోర్టు వ్యవహారాలకు సంబంధించిన తీర్పులు కూడా అసలు ఏంటి ఇట్లాంటి తీర్పు ఇచ్చింది ఏంటి, అసలు ఇట్లా అవుతుంది అనుకోలేదు. ఎందుకంటే కోర్టులు కేసెస్ ఇవన్నీ గురు సంబంధం, దాని మీద శని సంచారం జరుగుతుంది.
అవును.
మత కల్లోహాలు కొంచెం పెరుగుతూ ఉంటాయి శని సంచారం ఉన్నప్పుడు. ముఖ్యంగా ఏంటంటే బ్రెయిన్ రిలేటెడ్, ఆటిజం రిలేటెడ్ పెరుగుతాయమ్మా. అందుకని నేను చెప్పేది ఒకటే, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ప్రెడిక్షన్స్ ఎందుకు చెప్పుకుంటామంటే ఎవరినో భయపెట్టడానికో, మనం భయపడ్డానికో, ఇంకోని భయపెట్టడానికో కాదు. రెమెడీ ఏమిటి? దక్షిణామూర్తి స్తోత్రము చేసుకోవాలి. కాలభైరవ అష్టకం చదువుకోండి, లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అని నామస్మరణ చేయడం, నూనె నువ్వులు లాంటివి ఉన్నప్పుడల్లా దానంగా ఇవ్వడం, గోవులకి కాస్త బెల్లం తినిపించడం, ఇవి గనక చేసినట్లయితే 100కి 100% ఎటువంటి ప్రమాదము ఉండదు. అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు అది వెళ్ళేటప్పుడు కూడా కాస్త వెళ్ళే వాళ్ళు ముందుగానే ఒకసారి వాళ్ళ ఇష్టదైవాన్ని ఎవరినైనా తలుచుకొని వెళ్ళినట్లయితే ఆ దైవమే వాళ్ళని కాపాడుతుంది. యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుజీ.